హాయ్ అండి రైతు మిత్రులందరికీ నా యొక్క ధన్యవాదాలు. మనం ఈ యొక్క వీడియోలో యూపీఎల్ కంపెనీ వాళ్ళ యొక్క అపాచీ అనే ఇన్సెక్టిసైడ్ యొక్క మందు గురించి ఈ యొక్క వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ఈ యొక్క మందును పత్తి పంటలో స్ప్రే చేయడం వల్ల ఎలాంటి రసం పీల్చే పురుగుల నుండి మనకి నివారణ అనేది దొరుకుతుందనే దాని గురించి, అదేవిధంగా ఒక ఎకరానికి ఈ యొక్క అపాచీ అనేది ఎంత మోతాదులో స్ప్రే చేసుకోవాలి, మరియు అదేవిధంగా దాని యొక్క ధర ఎంత అనే దాని గురించి కూడా ఈ యొక్క వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. అయితే ఈ యొక్క అపాచీలో ఎలాంటి కెమికల్ ఉంటాయనే దాని గురించి చూసుకున్నట్లయితే ఫిప్రోనిల్ అనేది మనకి ఫిఫ్టీన్ పర్సెంట్ ప్లస్ ఫ్లునికామైడ్ అనేది మనకి ఫిఫ్టీన్ పర్సెంట్ డబ్ల్యూపీజీ రూపంలో ఉండడం జరుగుతుంది. అందువల్ల పత్తి పంటలో వ్యాపించే రసం పీల్చే పురుగుల నివారణ నుండి ఈ యొక్క అపాచీ అనే పౌడర్ చాలా సమర్థవంతంగా పనిచేస్తుందని చెప్పవచ్చు. అయితే ఈ యొక్క రసం పీల్చే పురుగుల్లో పేనుబంక, పచ్చదోమ, తామర పురుగు, తెల్లదోమ. ఈ యొక్క రసం పీల్చే పురుగుల్లో కొన్ని ఆకు అడుగు భాగంలో, అదేవిధంగా కొన్ని ఆకు పై భాగంలో కూర్చొని రసాన్ని పీల్చడం వల్ల ఆకులు అనేది కొన్ని పైకి ముడుచుకుపోవడం, అదేవిధంగా కొన్ని కిందకు ముడుచుకుపోవడం జరుగుతుంది. అందువల్ల పంటలో దిగుబడి అనేది తగ్గిపోయి ఖాతా పూత అనేది నిలిచిపోవడం జరుగుతుంది. వాటి యొక్క నివారణ కొరకు మనము ఈ యొక్క యూపీఎల్ కంపెనీ వాళ్ళ అపాచీ అనే పౌడర్ను స్ప్రే చేస్తే వీటిని నివారించవచ్చు. అంతేకాకుండా ఈ యొక్క అపాచీ అనే పౌడర్లో ట్రాన్స్లామినర్ చర్య ఉండడం వల్ల ఈ యొక్క మందు అనేది మొక్క యొక్క ఏ భాగంలో పడినా కూడా ఆ యొక్క మొక్క యొక్క ప్రతి భాగానికి ఈ యొక్క మందు అనేది చేరిపోయి ఏ చోట కూర్చున్న రసం పీల్చే పురుగునైనా కూడా చంపివేయడానికి ఈ యొక్క మందు అనేది చాలా సమర్థవంతంగా పనిచేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే మరి ఈ యొక్క అపాచీని మనం ఒక ఎకరానికి ఎంత చొప్పున స్ప్రే చేసుకోవాలంటే నూట అరవై గ్రాముల చొప్పున ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవచ్చు. అయితే దీని యొక్క ధర వన్ ఏడు వందల యాభై నుండి ఎనిమిది వందల మధ్యలో ఉండడం జరుగుతుంది. అయితే ఈ యొక్క మందును మన యొక్క పత్తి పంటలో రెండవ స్ప్రేయింగ్గా స్ప్రే చేయడం జరిగింది. అయితే మరి మనం అపాచీతో పాటు కాంబినేషన్గా మనం ఇంకో మందు కూడా స్ప్రే చేయడం జరిగింది. అది ఏమిటంటే కిసాన్ మాన్ వాళ్ళది కిసాన్ చాంప్ అనే మందును స్ప్రే చేయడం జరిగింది. ఇది లిక్విడ్ రూపంలో ఉండుతుంది. దీనిని మనము ఒక ఎకరానికి హాఫ్ లీటర్ చొప్పున స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. దీని యొక్క ధర ఒక హాఫ్ లీటర్ ధర మనకి నాలుగు వందల రూపాయలు రావడం జరుగుతుంది. అయితే ఈ రెండింటిని కలిపి స్ప్రే చేయడం వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉంటాయనే దాని గురించి చూసుకున్నట్లయితే ఈ యొక్క కిసాన్ చాంప్ అనే మందును స్ప్రే చేయడం వల్ల మొక్క అనేది ఎక్కువగా ఎదుగుదల ఉంటుంది. అదేవిధంగా సైడ్ కొమ్ములు రావడం జరుగుతుంది. వాటితో పాటు పూత అనేది మంచిగా రావడం జరుగుతుంది. ఆ యొక్క వచ్చిన పూతనంతని రాలిపోకుండా కాయగా మారే విధంగా ఉండడానికి మనం అపాచీ అనే పౌడర్ను కూడా స్ప్రే చేసుకుంటాం కాబట్టి దానిలో ఉండే టెక్నికల్ మనకి ఫిప్రోనిల్ ప్లస్ ఫ్లుకోమైడ్ అనేది ఉంటుంది కాబట్టి మనకి అధిక కాపు, అధిక దిగుబడి రావడానికి మంచి అవకాశాలు అనేవి ఉంటాయని చెప్పుకోవచ్చు. మరి చూశారు కదండి, మన యొక్క ఇన్ఫర్మేషన్ నచ్చింది అనుకుంటే మన యొక్క వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మరిన్ని ఇలాంటి వీడియోస్ మన యొక్క ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాం.